నిర్మల్ జిల్లా విద్యార్థులు సీఎం కప్ పోటీలలో అధిక సంఖ్యలో పాల్గొనాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పిలుపునిచ్చారు. నిర్మల్ జిల్లాలోని శివాజీ చౌక్ నుంచి ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు నిర్వహించిన సీఎం కప్ క్రీడా జ్యోతి ర్యాలీలో పాల్గొన్నారు. చదువుతో పాటు క్రీడలకు సమాన ప్రాధాన్యత ఇవ్వాలని, గ్రామీణ విద్యార్థుల క్రీడా ప్రతిభను వెలికి తీయడమే సీఎం కప్ లక్ష్యమని అన్నారు. ఇక ఈ నెల పదిహేడు నుంచి రాష్ట్ర స్థాయి వరకు వివిధ దశల్లో పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. గత సీఎం కప్లో జిల్లా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపడం గర్వకారణమన్నారు. ఖేలో ఇండియా యోగా పోటీలలో కాంస్య పతకం సాధించిన దిలీప్ను కలెక్టర్ అభిలాష అభినవ్ సత్కరించారు.
గతంలో వచ్చిన ఎన్టీఆర్ స్టేడియంలో చాలా వరకు కన్స్ట్రక్షన్ ఇష్యూస్ కావచ్చు, రోడ్ అండ్యులేషన్ కావచ్చు, ఫీల్డ్ లో అండ్యులేషన్ కావచ్చు చూడడం జరిగింది. ఈ నిర్మల్ ఎన్టీఆర్ స్టేడియం కి ప్రత్యేకంగా ఇరవై లక్ష ఇచ్చి దీనికి ఎంట్రన్స్ గేట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి నైన్టీన్త్ నుంచి నిర్మల్ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ఆ గేట్ వర్క్ స్టార్ట్ కాలేదు. ఆ ఉత్సవాలు అయిన తర్వాత అక్కడ ఎంట్రన్స్ లో ఒక పెద్ద ఎన్టీఆర్ ఆర్చ్ లాగే ఫామ్ చేసి మన మున్సిపల్ కమిషనర్ కి కూడా చాలా చాలా ధన్యవాదాలు. రైట్ సైడ్ చూస్తేనే వాళ్ళు కూడా చాలా వరకు పని ఇప్పుడు కంప్లీట్ చేశారు. ఇంకా కొన్ని పని ఉన్నాయి. స్టేడియం కి పని తొందరగా వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో ఒక మంచిగా స్టేడియం ఉంటే డెఫినెట్ గా మన పిల్లలే ఇన్స్పైర్ అవుతారు. హెడ్ క్వార్టర్ లో చాలా మందికి అవగాహన ఉంది, ఖోఖో ఏంటి, బ్యాడ్మింటన్ ఏంటి, నేషనల్ గేమ్స్ ఏంటి, ఇంటర్నేషనల్ గేమ్స్ ఏంటి, చాలా మందికి అవగాహన ఉన్నాయి. కానీ మన జిల్లాలో చాలా మంది స్కిల్ఫుల్, టాలెంటెడ్ యంగ్ పిల్లలు రూరల్ ఏరియాస్ లో ఉంటారు, గ్రామ పంచాయత్ లో ఉంటారు. కానీ వాళ్ళకి ఇది సరిగా ప్లాట్ఫామ్ ఇవ్వకపోతే, సరిగా ట్రైనింగ్ ఇవ్వకపోతే వాళ్ళది స్కిల్స్ నుంచి నేను ఆనరబుల్ సీఎం గారికి, మన రాష్ట్ర ప్రభుత్వంకి.